చెక్ చేయండి. మీ పిల్లల ఫోన్ ఒక్కసారి చెక్ చేయండి. మీ పిల్లల ఫోన్ చెక్ చేస్తే సపోజ్ లాక్ చేసుకొని ఉందనుకో, ఇప్పుడు 10th class చదువుకునే అమ్మాయి, 10th class చదివే అబ్బాయి, మీకు తెలియని సీక్రెట్ ఏముంటాయి వాళ్ళ దగ్గర? ఎందుకు లాక్ చేసుకోవాలి? ఒక్కసారి దయచేసి ఆలోచించండి. నా మాట, ఒక 10th class చదివే అమ్మాయి కావచ్చు, ఇంటర్మీడియట్ చదివే అమ్మాయి కావచ్చు, 10th class చదివే అబ్బాయి కావచ్చు, ఇంటర్మీడియట్ చదివే అబ్బాయి కావచ్చు, మీకు తెలియకుండా లాక్ చేసుకోవాల్సిన అవసరం ఏముంది? ఏముంటుంది చెప్పండి. ఉన్నది అంటే చెంప మీద ఒకటి కొట్టి లాక్ తీపిచ్చి మీరు వెతకాలి. అంత ధైర్యం మీకు మాత్రమే ఉంటుంది. వాళ్ళ తండ్రిని అంటే అమ్మో నా కోడి పెట్ట పోతాడు, అమ్మో నా బిడ్డ పోతుంది, సార్ చెప్పకుండా పోతాడని. మరి మనం మన పిల్లలను కంట్రోల్ చేసుకోకుంటే ఇంకెవరు చేస్తారు? ఇది సందర్భం కాదు, నాకు తెలియదు. సందర్భం రాకుంటే క్షమించండి, సందర్భం అయితే కనుక
లేదు లేదు, ఇది ఇంపార్టెంట్ అసలు. ఇది మీరు చెప్పేది చాలా ఇంపార్టెంట్.
అందుకనే కొంత దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి మీతో పాటు ఒక నిమిషం పంచుకో అంటే ఎక్కడ వీలున్నంత వరకు ఇది ఒక కార్యక్రమంగా మేము తీసుకుంటున్నాం. దయచేసి ఒక్కసారి మన పిల్లలు పక్కదారి పట్టకుండా, మనకు తెలియకుండానే పక్కదారి పడతారు. మీరు మంచి వాతావరణంలో పెరిగి మంచి ఆధ్యాత్మికమైన భావంలో ఉన్నారు. మీరు ఇదే స్థాయిలో ఉండాలంటే ఆ పిల్లలు మంచిగా ఉంటే మీకు ఈ సంతోషం పర్మనెంట్గా ఉంటుంది. ఆ పిల్లలు ఏదైనా కొంచెం డిస్టర్బ్ అయితే ఈ మాత్రం ప్రశాంతత కూడా ఉండదు. కాబట్టి దయచేసి.